ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి అస్సలు సమయం లేదమ్మా, నీ తలరాతలో ఏముందో తెలుసుకోవాలి అంటే వెంటనే ఈ పుస్తకాన్ని తెరచి చూడు. నీ సాయి తండ్రి చెప్తున్నాడు, ఈరోజైతే ఈ పుస్తకాన్ని తెరిచావు అంటే నీ తలరాతలో ఏముందో నిక్కచ్చిగా నీకు తేల్చి చెప్పేస్తా. నీ తలరాతలో ఏముందో, నిన్ను ఏ విధంగా మోసం చేయబోతున్నారో ఇవన్నీ కూడా నీకు పూసగుచ్చినట్టు చెప్పబోతున్నానమ్మా. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా, ఏముందిలే అని చెప్పి ఆలస్యం చేయకుండా వెంటనే నీ బాబా చెప్పేది పూర్తిగా వినిబిడ్డా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు వినే ముందుగా ఈరోజు ఈ మన ఛానల్లో కనుక కొత్తగా ఎవరైనా సరే వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ నీకైతే నీ ముందుకి ఈ బు పుస్తకాన్ని తీసుకొచ్చాను కదా, ఈ పుస్తకాన్ని తెరిచి చూచావు అంటే నీ జీవితంలో జరగబోయే అద్భుతాలేంటి, ఇక నీ జీవితంలో జరగబోయే నష్టాలేమిటి, కష్టాలేమిటి, నీ తలరాతలో ఏం రాసి ఉంది, నీ భాగ్యంలో ఏముంది, నీకు పట్టబోయే అదృష్టం ఎలా ఉందో ఇప్పుడే చెబుతాను. అలాగే నువ్వు చేస్తున్న తప్పులేమిటో, ఒప్పులేమిటో, నీ జీవితంలో జరగబోయే అద్భుతాలేమిటో, ఇవన్నీ కూడా కష్టాలేమిటి, నష్టాలేమిటి, ప్రతి ఒక్కటి కూడా ఈ పుస్తకంలో పూసగుచ్చినట్లుగా ప్రతి అక్షరం నేను రాసి పెట్టున్నానమ్మా. కాబట్టి నువ్వు కొనసాగిస్తున్న బంధం అస్సలు మంచిది కాదు, చాలా తప్పు. దానివల్ల నీకు ప్రాణహాని, ధనహాని కూడా ఉందమ్మా. ఇక నువ్వు చేస్తున్న సహాయం కూడా పక్కదారి పడుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా అడుగుతావు కదా, బాబా నా తలరాతలో ఏముంది ఒక్కసారి చెప్పండి అని అడుగుతావు కదా. అందుకే ఈరోజు నీతో చెప్పడానికే వచ్చాను. నన్ను నమ్మి ఎవరైతే నా మీద నమ్మకంతో ఉంటారో వారి జీవితం వారి జీవితంలో ఏం జరుగుతుందో అంతా కూడా చెబుతాను. ఎవరైతే ఏదో ఒక ఈ పుస్తకంలో ఉన్నటువంటి పేజీని తెరిచి చూస్తారో వారి తలరాత ఎలా ఉందో తెలుసుకోవాలి అని అనుకుంటారు కదా, అలాంటి నా బిడ్డలకు మాత్రమే నేను చెప్పగలను. నా మీద నమ్మకంతో నేను చెప్పే ఈ మాటలు పెడచెవిన పెడితే వినే అదృష్టం కూడా కలగదు అని అయితే బాబాగారు అంటున్నారండి. కాబట్టి బాబాగారు చెప్పేది జాగ్రత్తగా వినండి. తల్లి, నీ తలరాతలో ఏం జరుగుతుందో ఏమిటో అన్నీ చెప్తున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని తాకి నీకు నచ్చినటువంటి పేజీని నువ్వు తెరచి చూసావు అంటే మీరు కోరేది ప్రతీదీ కూడా మీ చేతిలో పెడతారమ్మా. బిడ్డ, నా మీద నమ్మకం ఉంటే, నా మీద విశ్వాసం ఉంటే నువ్వు ఈ పుస్తకాన్ని తాకు. అపనమ్మకంతో అస్సలు తాకొద్దమ్మా. ఇప్పుడు ఏదైతే నీ జీవితంలో జరుగుతుందో, అది ఎందుకు జరుగుతుందో, ఎందువల్ల జరుగుతుందో, ఏం చెయ్యాలని అన్నీ కూడా నీకు చెబుతాను. ముందుగా నువ్వు తెరచినటువంటి ఈ పేజీలో ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, బిడ్డ ఇప్పుడు చెప్పబోతున్నాను. నువ్వు జీవితంలో ఏదైతే అనుకుంటున్నావో అది ఎంతవరకు కరెక్టో రాంగో అంతా కూడా చెప్తాను. జాగ్రత్తగా నువ్వు విని నీలో ఏమైనా లోపాలుంటే కనుక వాటిని ఈ క్షణమే సరిదిద్దుకోమ్మా. నువ్వు నీ బాబాని ఏం అడగాలి అనుకుంటున్నావో, అసలు నీ సమస్యలు ఏమిటో నీ కోసం నువ్వు తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా, అవన్నీ కూడా తెలుసుకో. నీ తలరాత ఎలా ఉండబోతుందో అన్నీ కూడా చెబుతాను. ఇప్పుడు నీ కోసమే చెబుతున్నాను. నేను చెప్పేది శ్రద్ధగా విను. నువ్వు ఎవరినైతే ప్రేమించావో వారితో చాలా సమస్యలు, చాలా ప్రాబ్లమ్స్ అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. చూడు తల్లి, ఏమీ అర్థం కాని స్థితిలో నువ్వు ఇప్పుడు ఉన్నావు. కానీ నీ మనసులో ఉన్నది ఇదే కదా, కానీ నీ సమయం ఇంకోలా చూపెడుతుంది. చాలా చాలా ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. ఎవరితోనూ చెప్పుకోలేకపోతున్నావు. వృత్తిపరంగా, కెరియర్ పరంగా చాలా మంచిగా ఉన్నావు. నువ్వు ఏ విధంగా ప్లాన్ చేసుకున్నావో అంతా కూడా అదే విధంగా ఉన్నాయి. ఇక ఇప్పుడు నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో అవన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇక ఇప్పుడు నీ జీవితంలో మెల్లమెల్లగా సర్దుకుంటూ ఉన్నాయి. తెలుసు కదమ్మా, నీ కుటుంబంలో అంతా కూడా బాగానే ఉంది. కానీ ఇంట్లో ఎవరైనా సరే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండి ఉండొచ్చు. ఇక దీని గురించి మీద నువ్వు బాధపడాల్సింది ఏమీ లేదమ్మా. ప్రతి వ్యక్తికి కూడా అనారోగ్య సమస్య అనేది వస్తూ పోతూ ఉంటుంది, నిజమే కదా. చుట్టూ కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి తొందరలోనే నీకున్న అన్ని ఇబ్బందుల నుంచి నువ్వు బయటపడబోతున్నావు. చాలా రిలీఫ్గా పొందబోతున్నావు. ఇక్కడ అన్నిటికంటే పెద్ద సమస్య ఏమిటంటే నీ పర్సనల్ లైఫ్లోనే కనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు ఏదైతే చేస్తున్నావో, ఎవరికైతే సహాయం చేశావో అలాంటి వారికి నువ్వు చేసుండకూడదు, ఇది ఇచ్చి ఉండకూడదు. ఇక్కడ నీదే తప్పు కనిపిస్తుంది. నువ్వు ఎవరికైతే సహాయం చేశావో, ఎవరైతే నీకు సరైన వారు కాదు, నీ వాళ్ళందరూ కూడా ఎప్పుడు చెబుతూ ఉన్నారు వారితో స్నేహాన్ని చెయ్యొద్దు అని, వారితో ఏదైనా సంబంధాలు పెట్టుకున్నావా పెట్టుకోవద్దు అని, అంత లోతుగా అయితే వెళ్ళొద్దు అని కూడా నీతో చెప్పారు. కానీ నువ్వు ఏదైతే తప్పు చేశావో వాటి పరిణామాలన్నీ కూడా ఇప్పుడు నువ్వు చూడబోతున్నావు. ఎవరైతే వ్యక్తి నీ జీవితంలోకి వచ్చారో వారిపై నువ్వు అధికంగా నమ్మకాన్ని పెంచుకున్నావు. వారికి నువ్వు ఏదైతే ధనం ఇచ్చావో అది కూడా తప్పుదారిలోకి వెళ్ళిపోయింది. దానివల్ల నువ్వు చాలా చాలా బాధపడుతున్నావమ్మా, నిజమే కదా. నువ్వు దానికోసం చాలా బాధపడుతున్నావు. కానీ ఇప్పుడు ఏం చేయలేవు తల్లి, అన్నీ కూడా దాటిపోయాయి. ఇక అన్నిటికంటే మంచి విషయం ఏమిటంటే ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరుచుకున్నావు. నువ్వు చేసేది తప్పు అని పశ్చాత్తాపడుతున్నావు. ఇక నీకు మంచి గుడ్ న్యూస్ అనేది రాబోతుందమ్మా. అతి కొద్ది రోజుల్లోనే నీకు కావలసిన సమయానికి నువ్వు పోగొట్టుకున్న మొత్తం ధనం తిరిగి నీ వద్దకు రాబోతుంది. ఆ ధనం కూడా నీది కాదు, నీ కుటుంబంలోని వారిది. నువ్వు నీ వాళ్ళ దగ్గర తీసుకొని ధనం ఎదుటి వారికి ఇచ్చి నమ్మి తప్పుదారిలో ఆ డబ్బుని వేరే ఒకరికి ఇచ్చావమ్మా. ఒకవేళ వారు నీ స్నేహితులై ఉండొచ్చు, బాగా తెలిసిన వారై ఉండొచ్చు, ఇంకా ఎవరో ఒకరు నీ ధనాన్ని ఇన్వెస్ట్ చేయడానికి వారికి ఇచ్చేశారు. ఆ వ్యక్తి అయితే సరైన వ్యక్తి కాదు. నువ్వు ప్రేమతోనో విశ్వాసంతోనో ఫ్రెండ్షిప్తోనో ఈ పని అయితే చేసావు. కానీ దానివల్ల ఇప్పటికే నీ కుటుంబంలో టెన్షన్ అనేటివి వచ్చేసాయి. ఇంట్లో వారందరూ కూడా టెన్షన్ పడుతున్నారు, నీకు కూడా టెన్షన్గా ఉంది కదూ. కానీ తప్పును మాత్రం నువ్వు వారందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏదైతే జరుగుతుందో నీ స్వయంకృత అపరాధమే అది నువ్వు అనుకుంటున్నావు. ఎప్పుడైతే మనిషి తప్పు అని తెలుసుకుంటారో వెంటనే బాబా క్షమించేస్తాడు. అది నీకు తెలుసు కదా. చూడు తల్లి, ఇప్పుడే ఇప్పుడైతే నువ్వు తప్పుదారిలో నీ ధనాన్ని పోగొట్టుకున్నావు. అదే ధనాన్ని తిరిగి నువ్వు పొందబోతున్నావమ్మా. రాబోయే కాలంలో నీ కుటుంబ సభ్యులందరూ కూడా నీ వల్ల ఎంతో సంతోషంగా ఉండబోతున్నారు. ఈ తప్పు జరిగింది నా వల్ల కానే కాదు అనే గర్వంతో ఉండొద్దు. నీ తప్పును నువ్వు ఒప్పుకున్నట్లయితే నీ బాబా తండ్రి తప్పకుండా నిన్ను క్షమిస్తాడు. నీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేస్తాడు. తెలుసో తెలియకో నా బిడ్డలు తప్పు చేస్తే నేను క్షమిస్తాను, కానీ మళ్ళీ తెలిసి తెలిసి తప్పులు చెయ్యొద్దు. నీ తప్పులు తెలుసుకొని దానికోసం నువ్వు పశ్చాత్తాపడితే నీ బాబా నిన్ను క్షమిస్తాడా? కాదు కదా, క్షమించనే లేదు. నీ తప్పును నువ్వు ఒప్పుకోకపోతే నీ బాబా ఎలా క్షమిస్తాడు, ఎలా రక్షిస్తాడు చెప్పు తల్లి, నువ్వే ఆలోచించు. ఇక నీ కెరియర్ విషయానికి వస్తే కొత్త ప్రారంభం అనేది నువ్వే ప్రారంభించుకోవాలి. అలాగే ఎవరు ఆలోచించి ఉండరు కదా, తెల్లవారేసరికి నీ జీవితమే మారిపోతుంది అన్నట్లుగా ఉంటుంది. ఇక నువ్వు చేస్తున్న పనుల్లో చాలా చాలా లాభాలు ఉంటాయి. అలాగే జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నావు. ఎప్పుడైతే నువ్వు నీ తప్పుని తెలుసుకొని నీ బాబా తండ్రి దగ్గర నుంచి నన్ను క్షమించు అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో, బాబా క్షమించు బాబా అని నీ తప్పు తెలుసుకొని నీ బాబా తండ్రి దగ్గర నువ్వు అడిగినప్పుడు వెంటనే నిన్ను క్షమించేస్తానమ్మా. నువ్వు దేనికోసం కూడా బాధపడని అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. కొన్ని రోజుల్లోనే అన్నీ సర్దుకుంటాయి. ఇక నువ్వు ఏదైతే అప్పులు చేశావో వాటి వల్ల ఇబ్బందులను అనుభవిస్తున్నావో ఇదంతా కూడా నీ కర్మఫలమే తల్లి. ఈ రోజుల్లో ఈ కర్మ అనేది ఎప్పుడైతే తిరిగి వచ్చిందో అలాగే నువ్వు తెలుసుకో. తెలుసుకొని ఈ సమయంలో నువ్వు తప్పులు నీ కర్మ రూపంలో అనుభవించేసేయాలి. అయితే తల్లి, ఇక నువ్వు చేయడానికి ఏమీ లేదు. నువ్వు అడగవలసిందల్లా కూడా నన్ను క్షమించమని అడగటమే. చూడు తల్లి, నువ్వు గతంలో ఏదైతే చేశావో దానికే ఇప్పుడు నువ్వు చూడగలుగుతున్నావు. నువ్వు ఎప్పుడూ నీ రిలేషన్ని అంటే నీ బంధాన్ని సీరియస్గా తీసుకోలేదు కదా. నువ్వు నమ్మిన మనిషివి మోసం చేశావు, సరిగ్గా అర్థం చేసుకోకుండా ఏడిపించావు, తనని వెళ్ళగొట్టావు, తన మనసుని గాయపరిచావు. నువ్వు ఏది చేస్తే అది తిరిగి ఏడిపించావు, తనని వెళ్ళగొట్టావు, అదే నీకు తిరిగి వస్తుంది. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోయి ఇప్పుడు నువ్వు ఇబ్బందుల్లో పడ్డావు. ఇది నిజమేనా? అలా పడి బాబా నన్ను కాపాడు అంటున్నావు. నీ తప్పు తెలుసుకొని బాబా నన్ను క్షమించు అని అడుగు తల్లి. ఇక మీదట ఏ తప్పు చెయ్యను బాబా, అందరూ మంచి కోరుకుంటాను అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో ఆ క్షణం నుంచి నిన్ను నా క్షమించి నా పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం నీకు అందిస్తాను. గుర్తుపెట్టుకో, తప్పకుండా తప్పంతా నీదే. కానీ వారిని క్షమాపణ అడగడానికి నీకు అసలు వెనకడుగు వేస్తున్నావు. నమ్మిన భార్య బిడ్డల్ని ఎప్పుడు కూడా మోసం చేయకూడదు. ఎందుకంటే వారిని పోషించవలసిన బాధ్యత నీది. వారు నీ మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు కాబట్టి వారిని నిర్లక్ష్యం చేయకూడదు, చిన్న చూపు చూడకూడదు. తెలుసో తెలియకో చిన్న పొరపాటు జరిగితే నువ్వు దాన్ని ఓర్చుకొని సర్దుకోవాలి తప్ప బంధాన్ని దూరం పెట్టేసి వారిని బాధలు పెడితే అది మహా మహా పాపం జరుగుతుంది.
ఎందుకంటే వారు నిన్నే నమ్ముకుని బ్రతుకుతున్నారు కాబట్టి నువ్వే వారికి ఆధారం, నువ్వే వారికి రక్షణ. కొండంత అండగా ఉండాలి తప్ప వారిని దూరం పెట్టి వదిలేసి వారిని బాధ పెట్టకూడదు. ఇలా చేయటం వల్ల వారి ఉసురు అనేది నీకు తగులుతుంది. కాబట్టి ఇకనైనా సరే నీ తప్పు తెలుసుకొని నీ బంధాన్ని, నీ భార్య బిడ్డల్ని కావచ్చు, భర్త పిల్లలు కావచ్చు, ఎవరైతే నువ్వు దూరం చేసుకున్నావో వారిని నువ్వు దగ్గర చేసుకునే ప్రయత్నం చెయ్యి. సంతోషంగా ఉండు, వారిని బాగా చూసుకో. ఈ పొరపాటు మళ్ళీ మళ్ళీ చెయ్యొద్దు. చెప్తున్నాను కదా, నీ భార్య బిడ్డల్ని ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా అది మహాపాపం అవుతుంది, చెయ్యరాని తప్పు అవుతుంది. భగవంతుడు ఎప్పటికీ కూడా నిన్ను క్షమించడు. వారి వలన నువ్వు ఆనందంగానే ఉండాలి కానీ బాధపడకూడదు. వారిని ప్రేమతో చూసుకో. నీ తప్పుల్ని కూడా నేను క్షమిస్తాను. ఇక మీదట మీరు ఆనందంగా సంతోషంగా ఉండేలా నా ఆశీర్వాదం అనుగ్రహం మీకు అందిస్తున్నాను. కాబట్టి ఇకనైనా సరే ఈ బాబా మీద నమ్మకంతో ఉండు, నీకంతా కూడా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరాం.